హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు advocate. చాలామంది ప్రభుత్వ భూముల మీద పట్టాలు పొందాలంటే లేదా ప్రభుత్వ భూమిని అసైన్ చేయాలంటే దానికి ఎవరు అర్హులు అనేటటువంటిది చాలామంది అడుగుతూ ఉంటారు. రకరకాల ప్రశ్నలు వాళ్ళ మనసులలో తొలుస్తూ ఉన్నాయి. ఒకటి గుర్తుంచుకోండి, the Assigned Lands Act nineteen seventy seven ప్రకారంగా ఎవరికైనా ప్రభుత్వ భూమిని అసైన్ చేయాలంటే, పట్టా ఇవ్వాలంటే, భూమిని ఇవ్వాలంటే కొన్ని షరతులు ఉన్నాయి. ముఖ్యంగా ఈ యాక్ట్లో లెవెన్ సెక్షన్స్ ఉన్నాయి. ఈ సెక్షన్స్ చట్టం ఏం చెప్తా ఉందంటే, ఎవరైనా భూమి లేని నిరుపేద ఉంటే అతను ఏ కులమైనా సరే భూమి లేని నిరుపేదలు ఉంటే అతనికి ప్రభుత్వ భూమిని అసైన్ చేయొచ్చు. లేదు రెండున్నర ఎకరాల తడి భూమి లోపల పట్టా ఉన్నటువంటి వ్యక్తులకు కూడా రెండున్నర రెండున్నర ఎకరాల తడి వాళ్ళు, ఐదు ఎకరాల మెట్ట భూమి ఉన్న వాళ్ళని కూడా పేద రైతుల కింద ప్రభుత్వం గుర్తించడం అనేటువంటి జరుగుతా ఉంది. ఐదు ఎకరాల లోపు మెట్ట ఉన్న, రెండున్నర ఎకరాల లోపు తడి ఉన్న వాళ్ళు కూడా ప్రభుత్వ భూమిని పొందడానికి అర్హులు అనేది Assigned Lands Act nineteen seventy seven చెప్తాం. ముఖ్యంగా భూములు అలాట్ చేసేటప్పుడు ఎవరెవరికి అలాట్ చేయాలనేటటువంటి ఆలోచన చేసినప్పుడు అసలు నిరుపేదలు, భూమి లేనటువంటి నిరుపేదలను ఐడెంటిఫై చేయటం, ఎస్సీ ఎస్టీలను ఐడెంటిఫై చేయటం, తర్వాత బీసీలను ఐడెంటిఫై చేయటం, తర్వాత ఓసీ కమ్యూనిటీలలో ఉండేటటువంటి నిరుపేదలను కూడా ఐడెంటిఫై చేయమనేది చట్టం చెప్తాం. కాకపోతే ఫస్ట్ ప్రయారిటీ ఎస్సీలకు, ఎస్టీలకు, అసలు భూమి లేనటువంటి వ్యక్తులకు, తర్వాత రెండున్నర తరి లోపల ఉన్నటువంటి వ్యక్తులకు, ఆ తర్వాత ఐదు ఎకరాల మెట్ట లోపల ఉండేటటువంటి వ్యక్తులకు ఈ చట్టం ప్రకారం భూములు ఇవ్వాలనేది, పట్టాలు ఇవ్వాలని చెప్తాం. అయితే ఒకటి గుర్తుంచుకోండి, పట్టా ఇచ్చేటప్పుడు ఈ భూమి అమ్మకాలు కొనుగోలు చేయరాదు, విక్రయాలు చేయరాదు అనే కండిషన్ ఉంటే మాత్రం ఆ భూమిని అమ్మలేరు, కొనలేరు అనేది చట్టం చెప్తాం. అయితే వీలునామా మాత్రం రాసుకోవచ్చు, బ్యాంకులో కుదబెట్టవచ్చు, మార్టిగేజ్ చేయవచ్చు అనేది చట్టం చెప్తాం. ముఖ్యంగా ఈ రకంగా చట్టానికి అనుబడి అనుకూలంగా చట్టం లోపల భూములు పంపిణీ చేస్తే వాళ్ళందరూ కూడా పట్టాదారులుగా ప్రకటించబడతారు అనేది ఇది మీ నోటీసులో ఉండాలని చెప్పేసి చెప్తాను. Thank you.